ఆదుకోవాలి, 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 ఆదుకోవాలి. నష్టపరిహారం వెంటనే, నష్టపరిహారం వెంటనే, నష్టపరిహారం వెంటనే. బుక్ చేయండి, ఏమైస్తుంది ఏంటి? లేదా నేను కోర్టుకు తీసుకెళ్ళి ఎఫ్ఐఆర్ తెప్పిస్తా ఏంటి, నేను కోర్టు నుంచి తెప్పిస్తా ఆర్డర్ ఏంటి?
సార్ సార్
మీరు ఆ అమ్మాయిని అట్లా సాక్షిగా అక్కడ కూర్చుని ఉంది, ఇంతలా కాయలు వాసిపోయి అట్లా కూర్చుంటే మరి ఆ అమ్మాయి కేసు ఏమైంది
వీళ్ళ సార్ వాళ్ళు ఎక్కడ ఉండగానే కొట్టారండి సార్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
ఏంటి?
ఇక్కడ కాదు, ఇక్కడ లేరండి. ఇక్కడ ఉంటే ఆపేస్తాం కదండి, ఇక్కడ ఉంటే ఆపేస్తాం, చూస్తూ ఉంటాం కదా.
అదే
అసలు వాళ్ళ కత్తులు ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఏదైనా పరిస్థితి అయితే
వాళ్ళ
సార్
సీరియస్ గానే ఉంది.
వాళ్ళ ప్రేరేపించింది ఎవరు?
సార్ త్రీ మంత్స్
ఈ మాస్టర్ మైండ్ ఎవరు? ఆ మాస్టర్ మైండ్ ప్రతాప్ అనేది అరెస్ట్ చేయాలి కదా, వీళ్ళని అరెస్ట్ చేయాలి కదా. ముందు ఇద్దరిని అరెస్ట్ చేయండి. ఎవరు ఎవరినైతే
హాస్పిటల్లో జరిగిన సంఘటన ఆ రోజుని డిపార్ట్మెంట్ లో వాళ్ళు కానిస్టేబుల్స్ రాసుకుని మన వాళ్ళు ముద్ద అయితే సంతకం పెట్టించుకుని మీరు చదివించినప్పుడు మీరు ఎక్కువ పేర్లు పెడితే దొమ్మికేసుకుని తెలిపోద్దని చెప్పి ముగ్గురు పేర్లు పెట్టించింది వాళ్ళని.
బాలకృష్ణ
అందులో ఏమన్నా ముద్దాయి కింద ముగ్గురు ప్రతాప్
అదే మాట అండి,
అది మేము మేమనలేదు, మేము లేవండి.
పేరు పెట్టారు. ఆ స్టేట్మెంట్ ఆగింది.
వాళ్ళు బాధ్యతలు చెప్పినట్టు రాసుకోవాలి కదా.
ఆ స్టేట్మెంట్ కూడా మాకు ఇస్తామని చెప్పారు.
ఇగో, అంతా వాళ్ళు చెప్పింది వింటారు కానీ మా బాధ కూడా ఆలకించాలి కదా.
ఆ స్టేట్మెంట్ కూడా మాకు తిరిగి ఇస్తామని చెప్పారు. ఏంటి సార్, ఆ స్టేట్మెంట్ మాకు ఇస్తామని చెప్పారు. మాకు ఆ స్టేట్మెంట్ తీసుకురారు. హాస్పిటల్లో రాసిన స్టేట్మెంట్ కూడా రమ్మన్నారు.
రాగు రాగు ఆగు చెప్పావు ఆగు.
అప్పుడు ఏమన్నా ముద్ద ఎవరో తెలుస్తుంది.
మీరు వీళ్ళిద్దరిని కాదండి, ఆగండి ఆగండి ఆగండి.
ఇక్కడ ఆ రోజు మీరు స్టేట్మెంట్ ఎఫ్ఐ చేసి రిటర్న్ కంప్లైంట్ తీసుకోవాలండి.
ఎమ్మెల్సీ కదా సార్, ఎమ్మెల్సీ సార్ ఇది.
మరి స్టేట్మెంట్ తీసుకునేటప్పుడు ఇప్పుడు వీళ్ళ ఆరోపణ అది ఎక్కువ మంది పేర్లు చెబుతున్నారు,
కాదు కాదు, అది
సార్ ఆ రోజు చెప్పలేదు సార్ మాకు.
అందుకని వాళ్ళు చెప్పలేకపోతున్నారు.
నిన్న మొన్న నిన్న మొన్న కూడా పెద్ద మనుషులు అందరూ
తాత పేరు ఇది
కుమార్
కలిసారు, ఎవరో
తాత
గారు, కుమార్ గారు
పేర్లు చెప్పలేదు సార్. ఇప్పుడు చెప్తున్నారు సార్.
స్టాండ్
వీళ్ళిద్దరిని వెంటనే అరెస్ట్ చేయండి,
సార్ సార్
ఇచ్చేయండి, రిమాండ్ పంపండి. తర్వాత ఈ నాలుగు ఐదు ఇతన్ని ఏ వన్ గా మార్చండి.
తానేటి సురేంద్ర,
ప్రతిభ అతన్ని, ప్రతాప్ అనే అతన్ని.
సార్ మంచిది సార్.
ప్రతాప్ అని
ఒకవేళ అతను బెయిల్ పొందితే పొంది ఉండొచ్చు, అది మా మా కోర్టు బెయిల్
నేను బెయిల్ క్యాన్సిలేషన్ కూడా నేను జిల్లా కోర్టులో ఫైల్ చేశాను సార్.
మేము మళ్ళీ కేసు వేస్తాము, మీకు హైకోర్టులో కూడా వేస్తాము.
సార్
ఏమండి, ఈ ప్రతాప్ అనే అతన్ని ఏ వన్ గా మార్చండి, వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయండి. ఇతనే మెయిన్ అంటే అంతకు ముందు ఒక దాడి చేశాడంటే ఇతను రాడ్తో కొట్టాడంట, రాడ్తో కొట్టి
అతన్ని అతన్ని వదిలేశారు సార్. ఇవాళ ఇవాళ ఇన్సిడెంట్ జరగడానికి కారణం అదే.
అతను ఆ రోజు మీరు కస్టడీలో తీసుకుంటే ఇవాళ ఇది జరిగేది కాదంటున్నారు. మొత్తం కూడా ఇతనే మొత్తం మాస్టర్ మైండ్. ఈ మాస్టర్ మైండ్ ఈ ప్రతాప్ అనేవాడే.
ఆడండి వీళ్ళందరికీ.
కాబట్టి ఇతన్ని మేము వదిలిపెట్టాం, మేము ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టాం.
నాగరాజు గారు మాట్లాడుకోవడం ఏమి లేదు, మాట్లాడలేదు ఇంకా వదిలేండి. ఎంతో ఆర్గ్యుమెంట్.
వస్తున్న అమాయక ఆడపిల్ల మీద
ఇతని మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేశాను.
బ్యాండేజ్ చేసి ఆ వాచిపోయి కూర్చుంటే బాధితుల పేర్లు బాధితుల పేర్లు అమ్మాయి పేరు.
ఉంది సార్, ఉంది సార్, ఇక్కడ ఉంది సార్. లాస్ట్ ఉంది సార్, ఇక్కడ ఇక్కడ ఉంటా చూడమ్మా.
మన ఎఫ్ఐఆర్ అనేది ఒక
సార్, వీళ్ళు కౌంటర్ కేసులు కట్టి సెటిల్మెంట్లు కూర్చోబెడతారు సార్. ఇలా కావాల్సింది అది.
అదే మీరు రాసిన మీడియాలో ఏం చెప్తాము, కేసు కూడా వేస్తాము హైకోర్టులో కూడా.
ఉంది సార్, ఆ పాప పేరు కూడా ఉంది
కాబట్టి మీరు ఏదైనా ఒమిట్ చేసినా మేము కవర్ చేస్తాము. మిమ్మల్ని మేమే మేము తప్పు పట్టడం లేదులేండి. మీరు మీరు ఏదన్నా మీరు మీ మీ లిమిటేషన్స్ మీకు ఉంటే ఉండొచ్చు.
సార్. ఇంకో చిన్న సబ్మిషన్ సార్, ఇంకో చిన్న సబ్మిషన్. ఆడి మీద, ప్రతాప్ మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేసి
అవి ఎవిడెన్స్లు ఉన్నాయి సార్, ఎవరైనా వేస్తారు అయ్యి.
రౌడీ షీట్ ఓపెన్ చేయటం అనేది కాదు. ఇప్పుడు ఇమీడియట్ గా ఆ పిల్లని కొట్టాడంట ఆ రోజున, చైనేసి కొట్టాడంట.
ఇప్పుడు ఆడపిల్లని కొడతామేంటండి?
ఏంటి చైనేసి కొట్టి కత్తి తీసి అందరిని బెదిరించాడండి. ఇక్కడ ఇక్కడ ప్యారేడ్ చేశాడంట ఇక్కడ అతను. ఏంటి ఆ చైన్ సీజ్ చేయండి, కత్తులు సీజ్ చేయండి.
సార్. ఆల్రెడీ అమ్మాయి పేరు కూడా దీంట్లో మెన్షన్ చేశారు
సార్ దగ్గరగుండే సార్
ఇప్పుడు ఇలాంటి
ఏంటి
సార్
సిచ్యువేషన్ రౌడీ షీటర్ ని మీరు కస్టడీలో తీసుకోవాలి కదా, అతన్ని అక్కడ ఆపేసేయాలి కదా.
మీరేం చేయాలంటే మీరు చేయాల్సింది వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయండి.
అంత రౌడీ షీటర్ బెయిల్ వాళ్ళకి ఇచ్చారు సార్.
ఏంటి ఏంటి
నేను కాదు,
ఓపెన్ గా
సార్ సార్ sir ఆయన ఒకసారి సార్, అంతకు ముందు ఎవరైతే కత్తిచ్చి పొడిచాడో అతని మీద
బెయిల్ రౌడీ rowdy sheeter bail వాళ్ళకి ఇచ్చారు. ఏ కోర్టు సార్? కోర్టు ఎక్కడ పని చేస్తారు సార్?
రిపోర్ట్ లో లాయర్ ప్రతాప్ ఉందండి.
కేసు పెట్టలేదేమో.
ఉమ్మడి వరకు నచ్చేది
రెండు కోట్లు ఉన్నాయి సార్, రెండు ఐదు కోట్లు వస్తావు.
సార్. ఈ కండిషన్స్ ఇచ్చారు సార్.
ముగ్గురికి ఒక ప్లేసు, ఎవరికి ఎవరికి టచ్ చేయలేగా.
అతను రిలీజ్ చేస్తే జడ్జి గారు ఇచ్చింది సార్ ఇది కోర్టు.
అసలు ఏమన్నా కారణం ఉందా దాడి దాడి చేయడానికి?
తాడేపల్లిగూడెం
ఇలా ఎందుకు దాడి చేశారు?
ప్రాబ్లం సార్ ఆ పోలీస్ స్టేషన్ కి పది రోజులు తిరిగాం సార్ మేము.
ఏం కారణంతో దాడి చేశారు?
మా మొఖాలు తిరిగి
తిరిగి వచ్చామండి.
ఆ పిల్లని కొట్టి
ఏరే ఎస్సీ గారు
నేను ఆల్రెడీ బయట వేసాను సార్ జిల్లా కోర్టులో. ఈ- ఈ రోజు
ఏ గారికి తెలియకుండా కూడా అత్యవసర గారు బోర్డు సెక్కబెట్టారు.
మీరు సాయంత్రం ఒకసారి ఆఫీస్కి వెళ్తే సంగీతాన్ని ఉంటాడు మా
రవి గారు మీరు రండి. రవి గారు
బెయిల్ క్యాన్సిలేషన్ అప్లై చేసినటువంటి
ఆ పాపను కూడా కొత్త కేసు, సపరేట్ కేసు కట్టండి.
ఆల్రెడీ వచ్చిందండి, ఇందులో వచ్చింది,
సపరేట్ కేసు కాదు కాదు సపరేట్ కేసు కట్టండి.
ఇందులో వచ్చింది.
సార్ అందులో ఎలాగొద్దండి మనం మీకు సార్ ఏమన్నారు? ఆడపిల్లకి ఇందులో కలపకూడదని చెప్పారండి మాతో.
కిషోర్
లేదమ్మా, అలా కాదు.
దెబ్బ తగిలిందని
దెబ్బ తగిలిందనేది కాదు, ఈ ఈ దాడి కాదు, అంతకుముందు దాడి.
సారు వస్తారండి ప్రతాప్ అన్న వ్యక్తి ఆయన మాట్లాడుతున్నాం. ట్రైనింగ్ ఇస్తానండి వాళ్ళకి. ఎలాగంటే పొడిచి వెళ్ళిపోతే నెలలో వచ్చేస్తాం, నేను తీసుకొచ్చి పొడిచి మనుషులు చంపేస్తే మూడు నెలల్లో వచ్చేస్తాం
ఇదే ట్రైనింగ్, ఇదే ట్రైనింగ్ ఇదే ట్రైనింగ్ అండి.
అదే రాయించాం సార్.
అని ట్రైనింగ్ అండి. వీళ్ళందరికీ ట్రైనింగ్ అండి.
అట్లాంటి అదే రాయించాం.
ఇంకోటి సార్,
రమ్మనండి సార్.
వాడిని
అలాగే
మనకి ప్రాబ్లం సొల్యూషన్ కావాలి కదా.
ఇలాగే చేస్తామనేది చాలు కదండి అరెస్ట్ చేయడానికి.
సార్ రమ్మనండి.
మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తామనేది చాలు కదా.
ఏ సార్?
అంటే Instigating the murder అని,
అవును సార్, అదే రాసాం sir.
ఇంకోటి ఇంకోటి సార్, ఇంకోటి
ఇన్స్టిగేటింగ్ the violence అని.
సార్ అదే రాసాం సార్, అదే రాయించాం.
ఏంటి వాడు వాడు ఎబెట్ ఎబెట్టింగ్ the violence ఏంటి
మీరు తమరు ఒకసారి ఎఫ్ఐఆర్ కూడా చదివిరు కానీ అబెట్ చేసినట్టు అదే రాసాం సార్, అదే రాసాం sir.
సార్ దీంట్లో అదే చేశారు సార్ అది.
Forty nine forty nine B N S act
అందువల్ల అతన్ని arrest చేయండి.
ఇంకో ఇంకో విషయం ఇంకో సార్ సార్
అతనే మాస్టర్ మైండ్, ఈ క్రైమ్ Master mind అతనే.
already sir. అలా కాదు సార్, ఇప్పుడు ఆ బెయిల్ క్యాన్సిలేషన్ కానీ మాకు కానీ వాళ్ళు ఇస్తే కోర్టు వారు డెఫినెట్ గా మళ్ళీ అరెస్ట్ చేస్తాం
డెఫినెట్ గా అరెస్ట్ అయిపోతారు సార్, అరెస్ట్ అయిపోతారు సార్, ఇబ్బంది ఏం లేదు.
సార్ ఇంకొకటి ఎలాగంటే సార్, ఆయన ఒకసారి నీ మాట వినండి.
మీరు రెడీ సార్?
చేయించండి సార్, మేము హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేస్తాం.
పొడితే పొడితే చేయగలండి. పొడిచే రోజుని పొడిచేసి శవాలు ఎలాగంటేనంటే మళ్ళీ వస్తాను, మళ్ళీ ఇంతమందిని పడతారని సవాల్ చేయడం అక్కడ. మళ్ళీ వస్తాను, మళ్ళీ ఇంతమందిని పడతానని సవాల్ చేయడం.
సరే ఎవరు సరే సరే.
కాన్ఫిడెన్స్ సార్ మొన్న ఉన్నారు కదండి వాడు మళ్ళీ.
గాజులు తడుక్కుంటే ఇలాగ వచ్చి పొడుస్తాడు.
మరి గాజులా తడుక్కున్నామండి మేము.
ఆ ఇలాగ వచ్చి పొడుస్తాడు.
మేము వంద మంది మంది గాజులు తడుక్కున్నామండి.
ఆ అదే అదే వాడు ఎక్కడికి వస్తాడో చూద్దాం. మీరు కొంచెం సరిగా దర్యాప్తు చేయండి.
తప్పకుండా సార్.
దర్యాప్తు చేసి నిందితుల్ని వెంటనే అరెస్ట్ చేయండి. అతని ఏమండి
ముమ్మిడి ప్రతాప్ మా ఎఫ్ఐఆర్ ఆర్డర్ చేయండి. ముమ్మిడి ప్రతాప్ అన్న వ్యక్తిని ఎందుకు మీరు తప్పించారు?
ఏమండి ఇంకా ఇద్దరు మిగిలిపోయారు నిందితులు. ఏదండి మనోడు
గ్రామం అందరూ చెప్తుంటే, విక్టిమ్ కూడా చెప్తుంటే, మీరు విక్టిమ్ కంటే ఆయన లాయర్ని ఎందుకు తప్పించాను అడుగుతారు. ఆయనకి మీకు ఏమైనా ఉన్నాయా అని మేము ఆలోచించిన పరిస్థితి ఏర్పడుతుంది అనమాట.
అర్ధరాత్రి పదకొండింటికి జడ్జి గారు ఎలా ఇచ్చారు బెయిల్?
ఎందుకు ఆయన అరెస్ట్ చేయలేదు? ఆయన ఎందుకు అలాగా ఏ త్రీగా పెట్టారు? బాధితులు చెప్తున్నారు, గ్రామస్తులు చెప్తున్నారు, ఇక్కడ అందరూ కూడా ఆయనే దీనికి ప్రధాన కారణం చెప్తుంటే ముమ్మిడి ప్రతాప్ అన్న వ్యక్తిని ఎందుకు ప్రతాప్ చేయలా? ఎందుకు చేయలా?
ఇప్పుడు ఇవన్నీ మేము మీరు రాయకపోయినా నేను కోర్టు మేము కోర్టులో వేస్తామండి.
ఏమండి స్టేట్మెంట్ కూడా రోజు హాస్పిటల్లో ఏ వన్ ముద్దాయి కింద ముమ్మడి ప్రతాప పేరు రాసుకున్నారు, స్టేట్మెంట్
ఏంటి ఇదిగోండి, ఇంకా
ముందు ఆయన తప్పించారు ఐదుగురు.
అదే రాసుకున్నారండి. అది రాసుకుని ఇప్పుడు ఏ త్రీ కింద ఎలా పెట్టారు మీరు?
మొత్తం మొత్తం ఐదుగురు అండి నిందితులు, ఐదుగురు.
అవును సార్, ఏ త్రీ కింద ఎలా వచ్చాడు?
ఇప్పుడు ఇక్కడ ఐదుగురు ఉన్నారు. అంటే మేము ఎంక్వైరీ చేస్తే ప్రతాప్ అనే అతను, ఏమండి మామిడి వరకు ప్రతాప్ అనే అతను, కంకిపాటి సతీష్, కంకిపాటి రమేష్, కానేటి నరేంద్ర, కానేటి సురేంద్ర, వీళ్ళు ఐదుగురు దాడి చేసిన వాళ్ళు.
సురేంద్ర
మూడు పేర్లే పెట్టారు మీరు ఎఫ్ఐఆర్ లో.
మేము చెప్పింది కాదు సార్, వాళ్ళు చెప్పిందే సార్.
ఏంటి
మనకేంటంటే యాజ్ పర్ గా వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ లో ఎంతమంది ఇస్తే అంతమంది కొడతారు. మన ప్రకారంగా కంప్లైంట్ లో ఎవరు రాశారు మాకు తెలియదు.
త్రీ మంత్స్ కోసం వీళ్ళు ఎప్పుడైతే కంట్రోల్ చేసి వీళ్ళకి పగలు పెరిగిపోయినాయండి.
బెయిల్ క్యాన్సిలేషన్ మేము కూడా
ఏమండి అతను చంపైనా చస్తాను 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 అన్న టైప్ లో కత్తులు పెట్టుకుని తిరిగాడంట. ఆ విషయం వెళ్ళారంట.
మరి చాలు కదా బెయిల్ క్యాన్సిల్ చేయడానికి. రౌడీ షీటర్ అని చెప్పి అన్నప్పుడు ఇంకా బెయిల్ ఎట్టేస్తారు.
సార్ అన్యాయం జరిగిందని మొన్న నైట్ మేము వెళ్తే సిఐ గారు వర్షంలో రెండు గంటలు నించోబెట్టి చిన్న పిల్లలతో సహా ఆ వెనకాల ఉన్న వాళ్ళని ఫోటోలు తీయండి, రెండు టీవీలు అట్టుకొచ్చి పాతయి కుర్చీలు అట్టుకొచ్చి విసిరేసి వాళ్ళ బద్దలు కొట్టారని చెప్పి మా మీద ఫాల్స్ కేసులు అంటే సపోర్ట్ కేటగిరీ మీద పెట్టడానికి చూశారు సార్.
ఎస్ఐ గారు ఎస్ఐ గారికి చెప్పండి, ఇది మా వాళ్ళ అభిప్రాయం ఏంటంటే.